అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యులకు, మన కుటుంబ సభ్యులకు, మన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. నేను RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మన జగన్ గారు ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పటి నుంచి 2011 నుంచి ఆయనతోనే ఈ పార్టీ అంటే ఉంటున్నాను. 2014 ఎలక్షన్ ఆకుల వీర్రాజు గారు, 2019 ఎలక్షన్ ఆకుల వీర్రాజు గారితోనే ఉన్నాను. ఆకుల వీర్రాజు గారు నన్ను రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నాకు పదవి ఇప్పించారు 2018లో. అలాగే తర్వాత వచ్చిన మన చందన నాగేశ్వరరావు గారు, RAJAHMUNDRY రూరల్ కోఆర్డినేటర్గా వచ్చిన చందన నాగేశ్వరరావు గారిని ఫాలో అవుతున్నాను. గత 3-3.5 సంవత్సరాల నుండి చందన నాగేశ్వరరావు గారితోనే ఉంటూ ఆయనతోనే ప్రయాణం చేస్తున్నాను. అయితే గత వారం రోజుల నుండి మన చందన నాగేశ్వరరావు రూరల్ టికెట్ మారుస్తారు, ఎవరో వస్తారు నాన్ లోకల్ నుండి అని చాలా పబ్లిక్లో ఎక్కువ వైరల్ అవుతుంది. దీనికి మేము కానీ మా రూరల్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది? మన చందన నాగేశ్వరరావు గారు గత 3 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడుతున్నారు. స్టేట్లో అందరికన్నా ఎక్కువ గడప గడపకి ఈయనే తిరిగారు. ప్లస్ ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమైనా కానీ ఆయన ప్రతి ఒక్కరికి సహాయ సహకారంగా ఉంటూ వాళ్ళందరికీ సహాయపడుతున్నారు. పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి ఏది కూడా ఆయన కాదనకుండా మన RAJAHMUNDRY రూరల్ ప్రజానీకానికి చేస్తూ ఉన్నారు ఈ గత 3 సంవత్సరాల నుంచి. కానీ మరి ఈ విధమైన ప్రకటనలు కానీ మరి మన సీఎం గారికి తెలిసినో తెలీదో మాకు తెలియదు, కానీ ఇలా రాకుండా ఉండి ఈ వారంలోనే మన చందన నాగేశ్వరరావు గారిని క్యాండిడేట్ చేస్తూ ఆయనకి RAJAHMUNDRY రూరల్ టికెట్ ఇచ్చే విధంగా ఒక క్లారిటీ వస్తే బాగుంటుందని మా RAJAHMUNDRY రూరల్ ఓటర్లు అందరి తరపున నేను విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే చందన నాగేశ్వరరావు గారు అయితేనే మన రూరల్ టికెట్ని వైఎస్ఆర్సీపీ తరపున గెలిపించుకుని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వచ్చు, ఇచ్చే ఛాన్స్ మనకు ఉంటుంది. ఎందుకంటే గత 2 సార్లు కూడా మనం రూరల్ టికెట్ని పోగొట్టుకున్నాం కాబట్టి ఈసారైనా మనం మన చందన నాగేశ్వరరావుని ఎమ్మెల్యేని చేసుకుని మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి బాగుంటుందని ఖచ్చితంగా నాగేశ్వరరావు గారిని ఉంచి మనకి మన కుటుంబ సభ్యులందరికీ మేలు చేస్తారని ఆ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను. నమస్కారం. జై జగన్.